Hi friends, welcome to Raja welding designs. Friends, మన ఛానల్లో Raja welding designs ఛానల్లో వీడియోస్ చూసి చాలామంది అయితే కాల్ చేస్తున్నారు. నేను కొన్ని కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేకపోతున్నా, ఎందుకంటే మేము వర్క్ బిజీలో ఉండి కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేకపోతున్నాము. వాట్సాప్లో కూడా చాలా అయితే మెజర్మెంట్ పెడుతున్నారు. అయితే నేను ఇప్పటి నుండి మేమైతే ఒక ఇద్దరు అబ్బాయిలు అయితే పెట్టేశాను. ఇది మెజర్మెంట్ ఇవ్వడానికైనా లేకుంటే కాల్స్ లిఫ్ట్ చేసి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడడానికైనా ఒక ఇద్దరు అబ్బాయిలు అయితే పెట్టేశాను. ఫ్రెండ్స్, మీకు 24/7 మీకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇక్కడ నుండి మా టీం అయితే మీకు రెస్పాండ్ అవుతుంది. అయితే మీరు మెజర్మెంట్ ప్లాన్ మీకు ఇవ్వాలంటే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి అది మనకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ చేసిన వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము ఖచ్చితంగా 10-20 నిమిషాల్లో మీకైతే రెస్పాండ్ అవుతాము. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా మేము కాల్ చేసి మీకైతే రెస్పాండ్ అవుతాము. అలాగే మీ పేరు, మీ విలేజ్, మండలం, డిస్టిక్ ఖచ్చితంగా మీరు వాట్సాప్ అయితే చేయండి. ఎందుకంటే మీ నేము, మీ డిస్టిక్ పేరు మేము రాసుకొని నెంబర్ ఫీడ్ చేసుకొని మీకు కాల్ బ్యాక్ చేస్తాము. మీకు ఏ డౌట్ ఉన్నా మీకు క్లారిఫై చేస్తాము. ఫ్రెండ్స్, మాతో వర్క్ చేయించుకోవాలనుకుంటే మేము 10% అయితే డిస్కౌంట్ అయితే చేయబడను. ఈ 10% డిస్కౌంట్ ఎలిజిబిలిటీ ఎవరంటే మన ఛానల్లో 2 వీడియోలను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకైతే 10% అయితే డిస్కౌంట్ చేయబడను. పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే ఇంకా తక్కువ కాస్ట్లో అయితే వర్క్ అయితే చేస్తాము. ఖచ్చితంగా మన ఛానల్లో 2 వీడియోలను షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అది మాకు స్క్రీన్ షాట్ పెట్టినట్టయితే మేము తక్కువ కాస్ట్లో అయితే వర్క్ అయితే చేస్తాము. ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, 2 వీడియోలు షేర్ చేయాలి, వాళ్ళకైతే తక్కువ కాస్ట్లో చేస్తాము. Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియోలో కరీంనగర్ జిల్లాలో వావిలాలపల్లె అనే ఏరియాలో మేము UPVC రేకులతో ఈ షెడ్ వేస్తున్నాము. ఇది కరీంనగర్ జిల్లాలో మేము ఫస్ట్ UPVC rekulu అయితే వేస్తున్నాము. ఈ షెడ్ మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి 40 ఫీట్లు, పొడుగు వచ్చేసి 14 ఫీట్లతో ఈ షెడ్ అయితే వేస్తున్నాము. ఈ షెడ్కు సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి, అవసరం ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో 10 మందికి షేర్ చేసిన వాళ్ళకి, ఎవరికైనా ఈ UPVC rekulu కానీ నార్మల్ రేకులతో షెడ్ వేసుకున్న వాళ్ళకైతే మేము తక్కువ ప్రైజ్లో తక్కువ అమౌంట్లో మేమైతే వర్క్ అయితే చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా అయితే వచ్చి వర్క్ అయితే చేస్తాము. ఈ UPVC రేకుల గురించి ఇంకా పూర్తిగా వివరాలు అయితే ఈ వీడియోలో కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈ షెడ్ వచ్చేసి కరీంనగర్ జిల్లాలో వావిలాలపల్లి అనే ఏరియాలో చేస్తున్నాము. ఈ మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి 40 ఫీట్లు, పొడుగు వచ్చేసి 16 ఫీట్లు. ఒకసారి మేము స్ట్రక్చర్ వెల్డింగ్ చేసిన స్ట్రక్చర్ మొత్తం మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. మనకు 16 ఫీట్లకు అడ్డం పైపులు ఎన్ని పడ్డాయి అంటే చూడండి, 1 2 3 4 5 6 6 పైపులు అయితే యూజ్ చేసినాము. మనకి గోడ నుండి బయటికి అయితే 2 ఫీట్ల సూర అయితే వస్తుంది ఈ షెడ్కి.
ఈ ఇంటి సార్ వాళ్ళే మనకి బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఈ సైడ్ కూడా మనకి మొత్తం క్లోజ్ కావాలని చెప్తే ఇటు ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఒక పోల్ అయితే ఇచ్చేసుకొని గోడలకు లెవెల్ వచ్చే విధంగా మనం అయితే ప్లాన్ చేసుకున్నాం. అడ్డ పైపులకు లెవెలింగ్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని ఈ రెండు పైపులు అయితే పోల్స్ ఇచ్చుకున్నాం. వీటికి అడ్డం పొడుగు మొత్తం వెల్డింగ్ అయితే చేసుకున్నాము. చూడండి. అలానే ఈ రూమ్ల సైజు కాకుండా ఇటు రైట్ సైడ్ కూడా మనకు ఎక్స్ట్రా 12 ఫీట్లు అయితే పెట్టమన్నారు. సో ఇటు సైడ్ కూడా ఒక పోల్ అయితే పాతుకున్నాము. పాతుకొని అక్కడ బ్యాక్ సైడ్ అయితే గోడ ఉంది, దాన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ సైడ్ అయితే ఒక పొడుగు పైప్ ఇచ్చేసుకొని అడ్డ పైపులు వాటికి సెట్ అయ్యే విధంగా అయితే వేసుకొని వెల్డింగ్ అయితే చేసుకున్నాము. మనకి ఇక్కడ పాతది ఫిల్టర్ ఉండే, ఈ ఫిల్టర్ పైనే మనం ఈ పైప్ అయితే లోపల పెట్టేసి మనం ఆ ఫిల్లర్లో సెట్ చేసుకున్నాం స్ట్రాంగ్గా ఉండడానికి. ఈ సార్ వాళ్ళు కలర్ వేయమన్నారు. సో మేము పెయింటర్ని మాట్లాడి కలర్ కూడా వేపించాము. ఈ పెయింటింగ్ అయితే ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది. పెయింటర్ మాట్లాడి కలర్ కూడా వేయించాము. ఇది లొకేషన్ వచ్చేసి కరీంనగర్ జిల్లా వావిలపల్లెలో చేస్తున్నాము ఈ వర్క్. ఇది కరీంనగర్ జిల్లాలో మొదటి UPvc rekula shed. ఇంతవరకు కరీంనగర్లో అయితే ఎవరు వేయలేదు, ఫస్ట్ మేమే వేస్తున్నాము. ఫ్రెండ్స్, కరీంనగర్లో వావిలపల్లెలో మేము వేసిన UPVC rekula shed ఒక్కసారి చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో వేసాము. కింద నుండి అయితే చూడండి, లుక్ అయితే ఎక్సలెంట్గా లుక్ అయితే కింద వైట్ కలర్లో ఉంది. ఇందులో మనకు మల్టీ కలర్లో కూడా దొరుకుతాయి, కానీ వైట్ అయితే బాగుంటుంది. పైన ఆరెంజ్ వస్తుంది, కింద వైట్ వస్తుంది. పైన కూడా మీకు ఒక్కసారి లుక్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది మనకు గూనె పెంకుల టైప్లో ఉంటుంది కాబట్టి స్టెప్ బై స్టెప్ మనకు మెట్లలా కిందకి వస్తాయి కాబట్టి లుక్ అయితే ఎక్సలెంట్ లుక్ వస్తుంది, కింద కానీ పైన కానీ.
ఫ్రెండ్స్, ఇది అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే 42 ఫీట్లు ఉంది. మనకు పొడవు వచ్చేసి 16 ఫీట్లు, రేకులు 16 ఫీట్లు. ఈ షెడ్ విత్ కలర్తో మేము మాట్లాడుకున్నాము. పెయింటర్ మనకు కలర్ వేస్తాడు, అది ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది 42 ఫీట్లు. ఇది 42 ఫీట్లకు మనకు 16 రేకులు 16 ఫీట్లే మనం యూజ్ అయినాయి. దీనికి అడ్డం అయితే ఒక పైపుకు ఒక పైపుకు మధ్యలో గ్యాప్ వచ్చేసి 3 ఫీట్ల గ్యాప్ అయితే ఉండాలి. ఇది ఫైబర్ ప్లాస్టిక్ టైప్లో ఉంటుంది కాబట్టి స్టిఫ్గా రావడానికి అయితే దగ్గర దగ్గర వేసుకోవాలి. మనకు అడ్డం పైపులు అయితే 6 అయితే వేసుకున్నాము. ఇది వైట్ కలర్ వేసుకోవడం వల్ల మనకి రూమ్ కూడా కొంచెం వెలుతురు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, పైన లుక్ చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఇది అడ్డం వచ్చేసి 42 ఫీట్లు, పొడుగు వచ్చేసి 16 ఫీట్లు. మీకు ఇప్పుడు స్క్రూలు ఎలా వేయడమో ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, కింది పైపుకు అటు సైడ్ ఇటు సైడ్ దారం మధ్యలో వచ్చే విధంగా దారం అయితే కట్టుకోవాలి. కట్టుకొని దారంకి మధ్యలో దీని కింద అయితే మనం స్క్రూ వేసుకోవాలి. ఈ స్క్రూ అనేది రేకును మనకు కింద పైపుకు ఇలా ఫిట్టింగ్ అయితే కావాలి. చూడండి, కింద మనకు పైప్కి అయితే ఫిట్ అయింది. దీనిపైన క్యాప్ అయితే పెట్టుకోవాలి. ప్రణయ్, ఒకసారి క్యాప్ పెట్టేసి ఒకటి.
లోడ్ కూడా.